Hi friends, welcome to Money Mantra 19. Money Mantra 19 ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ గురువుల అనుగ్రహంతో, విశ్వం యొక్క ఆశీర్వాదంతో ఐశ్వర్యవంతులవునుగాక. తదాస్తు. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు చేయడానికి సహకరించండి. నమ్మితేనే సాధిస్తారు. మనం అనుకుంటే జరిగిపోతాయా అంటే జరుగుతాయి. అభివృద్ధి అన్నది మీ మనసులోనే మొదలవుతుంది. అభివృద్ధికి వ్యతిరేకమైన మానసిక దృక్పథం ఉంటే దాన్ని సాధించడం అసాధ్యం. ఒకదానికోసం పనిచేస్తూ మరో దాన్ని ఆశించడం ప్రమాదకరం. ఎందుకంటే ప్రతిదీ మానసికంగానే మొదలై ఆ మానసిక ధోరణిని అనుసరిస్తుంది. పేదరికంలోనే మిగిలిపోవాలని సంపూర్ణంగా లేదా అసంపూర్ణంగానూ కోరుకున్నట్లయితే మీరు అభివృద్ధిని సాధించలేరు. మనం ఏం కోరుకుంటామో అదే మన మనసు లభిస్తుందని కోరుకోకపోతే ఏది లభించదు. మీరు చేపట్టే ప్రతి చర్య మిమ్మల్ని పేదరికానికి దగ్గర చేసినప్పుడు మీరు విజయాన్ని ఎలా ఆశించగలరు? నిరాశాపూరితమైన దృక్పథంతో చీకటిని చూస్తూ మీరు వెలుగువైపు ప్రయాణించేనా మీ ప్రయత్నాలు సానుకూలంగా ఫలించవు. ఆలోచనలు అయస్కాంతం వంటి పరిణామాలని ఆకర్షిస్తాయి. మీ మనసు పేదరికం, వ్యాధి వంటి ప్రతికూల భావాలతో నిండిపోయి ఉంటే అది మీకు పేదరికాన్ని, వ్యాధిని కొనసాగిస్తుంది. మీ మనసులో ఉన్నదానిని వ్యతిరేకమైనదని సృష్టించే అవకాశం లేదు. మీ మానసిక దృక్కోణం అనేది మీ జీవితాన్ని నిర్వహించే ఒక ప్రక్రియ. మీ విజయాలన్నీ మొదట మానసికంగా సిద్ధిస్తాయి. విఫలమైపోతున్నామన్న భయం లేదా కోరికలు నెరవేరవనే భయం, అవమానం ఎదురవుతున్న భయం వేలాది మంది ప్రజలని వాళ్ళ కోరికల నుంచి దూరంగా నెట్టేస్తాయి. కోరికలోని జీవ క్షణాల్ని తొలగించడం ద్వారా, అసమర్థులుగా చేయటం ద్వారా, భయాందోళన ద్వారా ఈ భయాలు, అనుమానాలే విజయానికి దోహదపడే ప్రతిభావంతమైన సృజనాత్మకతకు వాళ్ళని దూరం చేస్తాయి. ఆశావాదులుగా ఉండండి. విశ్వాసంతో, ధీమాతో ప్రతి విషయాన్ని ఆశావహమైన, నిర్మాణాత్మకమైన, ప్రకాశవంతమైన కోణం నుంచి చూడటాన్ని అలవాటు చేసుకోండి. సందేహంగా జీవితాన్ని చూడటం మానండి. మంచి జరగబోతుందన్న నమ్మకాన్ని అలవాటు చేసుకోండి. విజయాన్ని సాధిస్తామనే నమ్మకాన్ని అసత్యం మీద, దోషం మీద సత్యమే జయిస్తుందని నమ్మండి.
సమన్వయం, ఆరోగ్యం మాత్రమే వాస్తవం. తిరస్కారం, వ్యాధులన్నీ తాత్కాలికమే. ఆశావాద దృక్పథం ఇలాగే ఉంటుంది. అదే ప్రపంచాన్ని సంస్కరిస్తుంది. మీ ఉపచేతనతకు అందించే సందేశాలు ఎంత స్పష్టంగా ఉంటాయో అది మీకు చేసే సహాయం అంతకన్నా ఎక్కువగానే ఉంది. నౌకా సిబ్బంది నావికుల ఆదేశాలకు లోబడే నౌకరు నియంత్రించినట్టు మీ ఆలోచనలను మీ సుప్త చేతన మనసుకు శిరసావహిస్తుంది. సందేశంలో పదాలు క్లుప్తంగా, దోషరహితంగా ఉన్నట్లయితే సిబ్బంది నౌకను ఆదేశానుసారం నిర్ణయం తీసుకో మళ్లిస్తారు లేదా ఆదేశానుసారం వేగాన్ని పెంచుతారు. కానీ మీరు కెప్టెన్ స్థానంలో ఉంటే మీ పట్ల మీకు స్పష్టమైన అవగాహన లేనట్టు వ్యవహరిస్తే, మీకేం కావాలో మీకే లేకపోతే నీవు చేతులకు ఒక స్పష్టమైన సందేశం అందుతుంది. అప్పుడు మీ నావ దానికి తోచిన దారిలోకి లేదా ప్రమాదకరమైన దారిలోకి మళ్లిస్తుంది లేదా గింగిరాలు తిరుగుతుంది. మీకేం కావాలో మీ సుప్త చేతన మనస్సుకు స్పష్టంగా చెప్పాలి. మీ లక్ష్యాన్ని సాధించే దిశగా దానికి మీరు మార్గదర్శకత్వం వహించాలి. మీ కోరిక ఏమిటో మీకు స్పష్టంగా తెలిసినప్పుడు దాని వైపుగా మీ దిశ మళ్లించడంలో మీకు చేతన పోరాడదు. మీరు స్పష్టంగా ఎలాంటి తికమక లేకుండా బలంగా ఆ కోరికను కలిగి ఉన్నారని దానికి స్పష్టం కావాలి. అంతేగాక మీరు మీ మనసును తొలిచే మరే ఇతర భిన్నమైన కోరికలు, అభిప్రాయాలు, తాత్కాలిక వైభోగాల కోసం ఈ కోరికను బలిపెట్టడం హామీ కూడా దానికి కావాలి. ఇలా చేసినప్పుడు మీలో సానుకూల దృక్పథం బలపడుతుంది. మీ లక్ష్యాల సాధనకు అదే రాజమార్గం అవుతుంది. ఏదో ఒక విషయంలో మిమ్మల్ని మీరు మరింతగా మెరుగుపరుచుకోవాలనుకుంటే ఉన్నత ప్రమాణాలు స్పష్టంగా, స్థిరంగా దృశ్యమానం చేసుకోవాలి. మీ ఆశయాలన్నీ ఉన్నతంగా ఉండేలా చూసుకోవాలి. జీవితంలో ఒక మార్గాన్ని ఉన్నది సాధించేంత వరకు మీ ఆలోచన దాన్ని గట్టిగా ముద్రీకరించుకోండి. మీరు జీవించడానికే పుట్టారు. విజయ పరంపరతో నిండిన జీవితాన్ని జీవించడం కోసమే జన్మించారు. మీరు ఎంచుకున్న పనిలో, ఇతరులతో మీరు నేర్పే సంబంధాల్లో, జీవితంలోని అన్ని పాఠశాలల్లో మీరు అద్భుతమైన విజయాన్ని సాధిస్తారు. మీ ప్రగాఢ వాంఛ ఒక తీర్మానంగా మారినప్పుడే అది మరింత ప్రభావం పూర్తి అవుతుంది. ప్రగాఢ వాంఛకు కలను సాకారం చేసుకోవాలన్న పట్టుదలను జత కలిపితే అది సృజనాత్మకత శక్తిని ప్రేరేపిస్తుంది.
పరితపించడం, కోరుకోవడం, తహతహలాడటం వల్ల సానుకూల ఫలితాలు సొంతమవుతాయి. మిమ్మల్ని మీరే విశ్లేషించుకోండి. విజయపథం మీద ప్రయాణానికి ముందే సన్నద్ధం చేసి ఒకే ఒక్క వ్యక్తి ఉన్నాడు, అది మీరే. ఈ ప్రయాణానికి గమ్యమేదో మీరు నిర్ణయించుకునే ముందు మిమ్మల్ని మీరు అంచనా వేసుకోవాలి. మీ మనసు లోపలి లోతుల్లో వెతకండి. జీవితం నుంచి మీరు ఏం కోరుకుంటున్నారో దాని మీద ఒక చిత్రం ఉంచి వెతికి తీయండి. మీ లక్ష్యం వైపుగా మిమ్మల్ని నడిపించే సంపాదన ఏమిటో కనిపెట్టండి. మీరు వాస్తవికతావాదిగా ఉండాలి. కోరుకునే కోరికనే లక్ష్యంగా ఎంచుకోవాలి. కానీ దాన్ని సాధించడానికి మీ దగ్గర తగిన నైపుణ్యం లేకపోవచ్చు. ఒక సినీ హీరో అవ్వాలనో లేదా మ్యూజిక్ డైరెక్టర్ అవ్వాలనో మీరు కోరుకోవచ్చు. కానీ దానికి కావాల్సిన నైపుణ్యం మీకు ఉండకపోవచ్చు. మీరు వాస్తవంగా ప్రయత్నించడాన్ని కూడా సాహసించలేని పెద్ద పెద్ద కోరికలు కూడా ఉండవచ్చు. కానీ మీలో మీకు తెలియని ప్రజ్ఞా పాటవాలు దాగి ఉంటాయి. అవే మిమ్మల్ని సంతృప్తికరమైన, లాభదాయకమైన వృత్తి వ్యాపారాల వైపు నడిపిస్తాయి. వాటిని కనిపెట్టడం ఎలా? మీ అంతరంగంలో మీ చూపులు ప్రసరింపచేయండి. శ్రద్ధతో కూడిన ఆత్మ పరిశోధన వల్ల ఇది సాధ్యమవుతుంది. చాలామంది యుక్త వయస్కులు తాము ఏం చేయగలమో, ఏం చేయలేమో, తమకు ఏది ఇష్టమో, ఏది ఇష్టం లేదో ఇదివరకే తెలిసి ఉంటుంది. కానీ ఈ విషయంలో స్పష్టత ఉండకపోవచ్చు. అయినప్పటికీ మీ గురించి మీరు మరింత స్పష్టంగా తెలుసుకోవటానికి, మీ గురించి మీరు లోతుగా ఆలోచించడానికి ఆత్మ పరిశోధన మీకు సహకరిస్తుంది. తానొక సృజనాత్మక రచయితను కాగలననే ఆమెను చిన్నతనం నుంచే తెలుసు. రచనకు సంబంధించిన నేర్చుకునే ముందుగానే ఆమె కొన్ని కథల్ని తయారు చేసుకుని వాటిని టేప్ రికార్డర్లో రికార్డ్ చేసింది. వాటికి అక్షర రూపం కల్పించమంటూ ఆమె తల్లి రైమ్స్ని ప్రోత్సహించింది. మీ చదువు, మీ పూర్వ వైభవం, మీ అలవాట్లు, మీ ఆసక్తుల్ని ఒక్కసారిగా పద్ధతిగా పరిశీలించండి. జీవితంలో మీరు విజయాన్ని సాధించిన అంశాలేమిటో, మీకు సంతృప్తినిచ్చిన అంశాలేమిటో గుర్తించండి. భవిష్యత్తులో మీ విజయాన్ని సూచించే అంశాలివి. కానీ ఇలా గుర్తించడం అనేది కేవలం ఒక ప్రారంభం మాత్రమే. విజేతలందరూ తమ వృత్తి జీవితాన్ని ప్రారంభించే ముందు చేసే పని ఒకటే. ముందుగా తమలో దాగిన ప్రత్యేక నైపుణ్యమేమిటో గమనిస్తారు. ఆ నైపుణ్యాలు లేవు వెచ్చించే తొలి పెట్టుబడి మీలో దాగిన ప్రత్యేక నైపుణ్యాలు, వనరుల్ని గుర్తించి ఒక జాబితాను తయారు చేయండి. కేవలం ఇంతవరకు జీవితంలో సాధించిన విషయాలనే పరిమితం కావద్దు. ఇకపై మీరేం చేయగలరో కూడా తెలుసుకోండి. యువతలో చాలామంది తమ మానసిక సామర్థ్యాన్ని గుర్తించిన పూర్తి అవగాహన లేకుండానే వృత్తి జీవితాన్ని ప్రారంభిస్తారు. కాలక్రమేణా కొద్ది కొద్దిగా వాళ్ళు తమ ప్రతిభను గుర్తించడం మొదలు పెడతారు.
చాలామంది తమ సామర్థ్యంతో అతి తక్కువ శాతంలో గుర్తించగలరు. అందుకే వాళ్ళు ఎన్నటికీ తమకు జీతాలు తక్కువ వస్తున్నాయి, ఉద్యోగం నుంచి బయటపడలేకపోతున్నాం, తమ పని విధానాన్ని మెరుగులు దిద్దుగల సామర్థ్యం ఉన్నప్పటికీ అరకొర జ్ఞానంతోనే ఉద్యోగ విధులు నిర్వహిస్తుంటారు. కానీ ఒకవేళ వాళ్ళు తమలోని సామర్థ్యాన్ని పూర్తిగా తెలుసుకోగలిగితే వృత్తి జీవితంలో ఉన్నతిని సాధించిన వారికి పెద్ద కష్టమేమీ కాదు. పరిస్థితుల ప్రభావం వల్ల వారి ఆశయాలను రగిలించే అనుకూల వాతావరణం ఉండదు, లేదా తమ గొప్పతనాన్ని ఇచ్చేందుకు అవసరమైన వనరులు అందుబాటులో ఉండవు. మీరు దాని సామర్థ్యాన్ని తెలుసుకోవటానికి ఒక దారి ఉంది. మీ విద్యార్హతను చేసి ఉద్యోగాలు మీరు మనస్ఫూర్తిగా చేసిన ఇతర కార్యక్రమాల జాబితాను తయారు చేయటం, మీరు మనస్ఫూర్తిగా చేసిన ఇతర కార్యక్రమాల జాబితా తయారు చేయటం ద్వారా మీ అంతర్గత సామర్థ్యాన్ని అంచనా వేయవచ్చు. జాబితా తయారు చేసిన తర్వాత వీటిలో ఏ పని మీద బాగా ఆనందించారో, ఏ పని మీకు సంతృప్తి ఇచ్చిందో, లేదా మీకు ఏ పనులు అసంతృప్తి కలిగించిందో తెలిసిపోతుంది. ఇలా ఒక లిస్టు వేసుకొని మీకు నచ్చిన పని మీద మీరు వర్క్ చేస్తూ ఉంటే మీ సబ్కాన్షియస్మైండ్ దాన్నే ఖచ్చితంగా మీరు అనుకున్న గోల్ని సాధించి తీరుతారు అని అది చెప్పి గ్రహించి మిమ్మల్ని ఆ దిశగా ప్రయాణించేలా చేస్తుంది. చూశారు కదా, అంతా మనలోనే ఉంది. ఏదనుకుంటే అది జరుగుతుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి thank you universe అని కామెంట్ చేయండి.